జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే మాత్రం మనకి బ్రాస్కి సంబంధించింది కాదండి. ఇవంతా కూడా నేను దివాళీ కోసం దివాళీ వీడియో వ్లాగ్ ఒకటి చేస్తున్నాను. అది ఇప్పటికీ కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వడం లేదు. చెప్పాను కదండి, కొంచెము జలుబు ఒక్క డే వన్ డేనే ఫీవర్ ఉంది, కానీ ఆ థ్రోట్ లంగ్స్ అంతా ఫిల్డ్ విత్ ఫ్లమ్ అనమాట. పొట్ట ఎంత ఇబ్బంది పడ్డామంటే అసలు 20 డేస్ దాకా మాట్లాడటానికి కూడా అవ్వలేదన్నమాట. గొంతు అంతా ఇబ్బందిగా అలాగా అనిపించింది. సో ఈ దివాళీ కోసం అంతా క్లీనింగ్ చేసుకొని దీపాలు పెట్టుకోవాలంటే ఇది ఏమంటారండి, గాలికి కొండెక్కకుండా ఈ పింగాణి ఇవన్నీ కూడా, ఈ పింగాణి ఇవైతే కనుక ఎప్పుడోనండి అసలు దాదాపు 10 ఇయర్స్ అవుతుంది. సో ఇదైతే మా నేతి గిన్నె వెండిది, చాలా బాగుంది. నాకు ఎంత నచ్చుతుందోనండి ఇది. ఎంత కేర్ఫుల్గా అంటే డస్ట్ పడకుండా, మళ్ళీ ఏమన్నా పురుగులు అవి వెళ్ళడానికి వీలు లేకుండా ఉండేట్లుగా అలా చూసి సెలెక్ట్ చేసుకొని ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేసి అది తీసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా నచ్చుతుంది. సో ఇదిగోండి, ఇవైతే గుమ్మం దగ్గర పక్కన పెట్టడానికి ఉపయోగిస్తాను. ఇందులో మనకి మన Brass ఐటమ్స్ అయితే ఓన్లీ మ్యాంగో దీపాలు మాత్రమే పడతాయండి దానిలో. సో అందువల్ల మ్యాంగో దీపాలే పెడతాను. దానిపైన ఆయిల్ వాటర్ పోసేసి ఏదన్నా ఎసెన్షియల్ ఆయిల్ కానీ ఫ్లవర్ పెటల్స్ కానీ వేస్తే ఆ కింద దీనికి బర్న్ అవుతూ ఎంత మంచి స్మెల్ వస్తుందోనో. ఇవన్నీ కూడా చక్కగా ఎప్పుడు దివాళీకి ఫుల్ ఉంటుందండి వాకిట్లో మాత్రం. అలాగే ఇది చూడండి, మా నేతి గిన్నె నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేసేయండి, అలానే ఒక కామెంట్ కూడా పెట్టండి నచ్చినట్లయితే కనుక. చాలా బాగుంది కదా. ఇది జనరల్ బజార్ పాట్ మార్కెట్లోనే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు అన్ని వాళ్ళ దగ్గరే చాలా తీసుకుంటాను. 92.5 సిల్వర్ అండి ఇది. మెయింటెనెన్స్ కూడా హ్యాపీగా ఉంటుంది మనకి. ఆ సిల్వర్ వాల్యూ కూడా ఎప్పటికీ తగ్గదు కదా 92.5 అయితే కనుక. అలానే ఈరోజు ఈ దివాళీ కోసం మా ఇంట్లో స్పెషల్గా ఇదిగో చూడండి, ఈ మొక్క కంపోస్ట్లోంచి పెరిగిందనమాట. కర్బూజా అండి. ఎట్లా వచ్చింది, దివాళీ రోజు చెట్టు నుంచి ఒక పండు మా కోసం అట్లా పడిపోయింది. ఎలా ఉంది ఏంటి అసలు ఇది, గబాలన చూడగానే ఏంటి బరువై పడిపోయిందా లేకపోతే పండి పడిపోయిందా అనుకొని టక్కున వాసన చూసేసాను అనమాట. అది పండు బారేసి చెట్టుకే మొక్కకి చక్కగా అలా పడిపోయిందనమాట. ఇంకా 2 డేస్ ఉన్నట్లయితే ఇంకా మంచి స్వీట్స్, ఇంకా స్వీట్గా ఉండేది. అయినా కూడా బాగుంది. అనుకున్నాం దివాళీకి అమ్మవారు ఇలా ప్రసాదం ఇచ్చారు, కానీ అమ్మవారికి పెట్టకుండా మేమే తినేయాల్సి వచ్చింది. గవాలను వాసన చూసేటప్పటికి ఆతృతలో అలా చూసేసాను వాసన. అన్నట్లు ఈ దివాళీకి చేమంతి మొక్కలు, కొన్ని వేరే వేరే మొక్కలు, నెక్స్ట్ అన్నిటికన్నా మించి ఈ Pg.Vasthavalu అనేసి ఒక ఛానల్ ఉందండి. వాళ్ళు కలువ పూలు అమ్ముతారు, పంపిస్తూ ఉన్నారనమాట. గోదావరి జిల్లా నుంచి, భీమవరం దగ్గర నుంచి. ఎంత నీట్గా ప్యాక్ చేసి పంపించారనండి. ఆ రోజు ముందు రోజుకే తెప్పించేసాను, ఎందుకంటే నెక్స్ట్ డే దివాళీ రోజు మార్నింగే మనము పూజ చేసేసుకుంటాం కదా, ఆ టైంకి యూజ్ చేసుకోవడానికి మళ్ళీ పార్సిల్ తెచ్చుకోవాలన్నా కూడా ఇబ్బంది అనేసి ముందు రోజే తెప్పించుకున్నాను. ఒక 3 అండ్ ఎంత అండి, ఒక హాఫ్ మీటర్ వెడల్పులో ఉన్నాయి అవి. బ్యాగ్ వచ్చేసి 150 పూలు పంపించారండి. చాలా బాగా ప్యాక్ చేశారు, చాలా నీట్గా వచ్చాయి. చక్కగా పైన గోతం అది పెట్టేసి దాని మీద వాటర్ చల్లి పెట్టారనమాట. ఈ బ్యాగ్ కూడా మళ్ళీ రీయూజ్ చేసుకోవడానికి కూడా పనికొచ్చేట్లు ఉంది, అంత స్ట్రాంగ్గా అంత గట్టిగా ఉందన్నమాట. ఈ రైస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, దాంతో చేశారు. అయితే ఈ మొక్కలు చూడండి, మొక్కలన్నిటితో పంపించారనమాట పైన పూలకి కప్పేసి. సో ఈ చల్లదనం ఆ చల్లదనము మొగ్గలన్నీ చాలా బాగా వచ్చాయండి. చాలా అంటే చాలా నీట్గా వచ్చేసాయి. అందరికీ మా ఫ్లోర్లో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పంచాను తలా 2 పూలు. సో తర్వాత ఇదైతే మేము ముందు రోజు ఇవన్నిటిని నీళ్ళలో వేసి కడిగి కొంచెం, అంటే వాటర్ నుంచి తీయడం కదండి, పంకేరుహ చరణ అన్నట్లు ఇది పద్మములు బురదలోంచి వస్తాయి కదండి, ఆ బురద కొంచెం ఉంది. సో అందువల్ల కొంచెం వాటర్లో పెట్టేసుకొని క్లీన్ చేసుకొని వేరే టబ్లోకి పెట్టుకొని ఉంచామన్నమాట. ముందు రోజు ఈవినింగ్ 8 o'clock ఆ టైంలో ఒక టెస్టింగ్ కోసం అని చెప్పేసి ఓపెన్ చేసాము. చక్కగా విచ్చుకున్నాయండి, ఎంత బాగా విచ్చుకున్నాయో. ఈ పూలు అయితే చాలా బాగుంటాయి, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇది క్రోటన్. మీలో ఎంతమంది ఇది పెంచుతారో చెప్పండి నాకు. ఎంత బాగుంటుందో, మంచి స్మెల్ వస్తుందండి, అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. సో అది అయితే పెట్టుంచానండి. కానీ అమ్మవారికి పూలైతే మంచిగా వచ్చాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. ఇంత రెడీ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్కి చూశాను. నీరజమ్మ చూడండి, దాని లేత చేతులతో ఎలా పట్టుకొని ఆ పూలని, ఆ పూరేకలు పువ్వులు ఎలా ఉన్నాయో దాని అరచేతులు కూడా, నీరజమ్మ అరచేతులు కూడా అంతే కోమలంగా అనిపిస్తాయి నాకైతే, తమలపాకుల్లాగా.
అన్నిటికీ నేనే చేయాలి, నేనే కడుగుతాను, నేనే పెడతాను అని చెప్పేసి మొత్తానికి ఆమె క్లీన్ చేసి పెట్టేసింది. చాలా హెల్ప్ చేస్తుందండి చిన్ని తల్లి, బంగారు తల్లి. ఎంత పనున్నా కూడా నువ్వు చేయొద్దమ్మా అంటూ ఒక్కోసారి ఏమో ఆమె చేత చేయించు. ఈ ఫ్లవర్స్ అయితే వైట్ కూడా కాదండి, అది లైట్ పింక్ వస్తుందన్నమాట. చూడండి పూలు సాయంత్రం 8:30 ఆ టైంకి ఇలా ఇచ్చేసాయి. కొన్ని పూలు అయితే ఇంకా మేము మొత్తం ఓపెన్ చేయలేము, నెక్స్ట్ డేకి మళ్ళీ ఎలా అయిపోతాయో అని చెప్పేసి. సో ఆ నైట్ అంతా ఉంచి ఈవినింగ్ వరకు 11 o'clock వరకు అలా ఉంచాము. చక్కగా తీసి డబల్ కవర్లు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాము అనమాట. ఈ వాకిల్లో ముగ్గులు వేయడము ఇదంతా కూడా నీరజనే చేసేసిందండి. ఒక్కతే అయిపోయింది పాపం. ఈసారి ఎన్ని చేయాలంటే అన్నీ చేయడం తన తరం కాలేదు. నేనైతే ఉదయం ప్రసాదాల వరకు చేసి పెట్టాను, కానీ ఈవినింగ్ నేను ఒక్క ప్రసాదం కూడా చేయలేకపోయాను. మార్నింగ్ చేసిన ప్రసాదాలు ఇంకా ఈవినింగ్ మొత్తం ఫ్రూట్స్ మాత్రం పెట్టి అమ్మవారికి ఈసారికి ఇలాగా క్షమించు తల్లి అని చెప్పి అలానే పూజ చేసేసాము. నీరజమ్మనే మొత్తం పూజ అంతా చేసిందండి, డెకరేషన్ చేయడం ఇదంతా కూడా. సో మా పెరుమాళ్ళని అమ్మవారిని అయితే ఇలా బయటికి కొలువు చేసామన్నమాట. ఈసారికి చేసి అంతా కూడా పెట్టింది. తనే చేసుకుందండి, చాలా బాగా చేసింది. ఈవినింగ్ మాత్రం మేము మన సుగంధ నేచర్ మన స్వప్న గారి కమలాత్మిక స్తోత్రాలు ఇవన్నీ పెట్టుకొని బాగా చేసామండి. చాలా బాగా అనిపించింది. నేను చదువుతూ ఉన్నాను కొన్ని, తనేమో చేస్తూ ఉంది నీరజ. సో ఈసారికి మాత్రం ఇలాగా కానించేసామన్నమాట మా దీపావళిని. చాలా సింపుల్గా చాలా ఇదిగా చేసాం, తక్కువగా దీపాలు కూడా ఎక్కువ పెట్టలేకపోయాము. ఇదండి మా వీడియో.